వెల్కమ్ టు స్టూడియో నైన్ తెలుగు ఛానల్ కి స్వాగతం నేను మీ స్వాతి నూట ఎనిమిది కుండముల గాయత్రి యజ్ఞం మరియు పూర్ణాహుతి కార్యక్రమం కరీంనగర్ జిల్లా కేంద్రంలోని స్థానిక ఆర్య వైశ్య భవన్ లో గాయత్రి పరివార్ కరీంనగర్ యజ్ఞ నిర్వహణ కమిటీ సభ్యులు మరియు ఆవుల లతా ప్రభాకర్ ఆధ్వర్యంలో గురువారం సాయంత్రం నుండి ప్రారంభమైన నూట ఎనిమిది కుండముల గాయత్రి యజ్ఞం మరియు పూర్ణాహుతి కార్యక్రమం చేపట్టడం జరిగింది ఈ హోమం కార్యక్రమానికి హరిద్వారం సంబంధించిన పండితులు ఈ కార్యక్రమంలో యజ్ఞం చేయడం జరిగింది ఇలాంటి కార్యక్రమాలు వలన సకల జనులందరూ కూడా ఆయుర్ ఆరోగ్యాలతో ఉంటారని గాయత్రి దేవి మంత్రం ప్రతి ఒక్కరూ పాటించడం వలన మంచి జరుగుతుందని అదేవిధంగా యజ్ఞం హోమం చేయడం వలన అనేక లాభాలు ఉన్నాయని యజ్ఞం చేయడం వలన సమస్త సమస్యలకు యజ్ఞం ఒక సమాధానం మరియు పర్యావరణ సంరక్షణ కాలుష్య నివారణ శారీరక మానసిక ఆరోగ్యం ఆత్మవిశ్వాసంతో పాటు చరచర జీవరాశులకు బలం చేకూరుతుందని హరిద్వార్ పండితులు తెలియజేశారు ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు మరియు అధిక సంఖ్యలో భక్తులు మహిళలు పాల్గొన్నారు విక్రమ్ అలాగే తెలంగాణ గాయత్రి పరివారు కన్వీనర్ శ్రీవాణి యొక్క మేమంతా కూడా గాయత్రి పరివారు మేము హరిద్వార్ శాంతి కుంజ్ గాయత్రి తీర్థ్ హరిద్వార్ నుంచి వచ్చాము ఇక్కడ మా గురుదేవులు పండిత శ్రీరామ్ శర్మ ఆచార్య అలాగే మాతాజీ వందనేయ మాత భగవతి దేవి శర్మ ఆయన గాయత్రి తీర్థ శాంతికుంజ అనే ఆశ్రమాన్ని హరిద్వార్లో స్థాపన చేశారు చాలా సంవత్సరాలు తపస్సు చేసి మన భారతీయ సంస్కృతి మరిచిపోయిన తల్లి తండ్రిని ఆయన బయటికి తీసుకొచ్చారు తల్లి గాయత్రి మాత గాయత్రి మంత్రం సద్బుద్ధికి సంబంధించింది తండ్రి యజ్ఞ భగవానుడు అగ్నిహోత్రం మంచి గాయత్రి మంత్రం మంచి పనులు మంచి ఆలోచనలు యజ్ఞం సత్కర్మ మంచి పనులు ఈ రెండింటినీ బయటికి తీసుకొచ్చారు ఇప్పుడు మేము సంవత్సరం నుంచి మా గురుదేవుల ఆశ్రమం పెట్టిన తర్వాత పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ఆయన ఒక అఖండ జ్యోతిని వెలిగించారు ఆ జ్యోతి మీరు వెనక చూడొచ్చు అక్కడ వేదిక మీద ఉంది అది ఇప్పుడు వెలిగించబడి రెండు వేల ఇరవై ఆరుకి వంద సంవత్సరాలు పూర్తయింది ఆయన యువకుడుగా ఉన్నప్పుడు సాధన మొదలుపెట్టి పదిహేను ఏళ్ళు సాధన మొదలుపెట్టి వంద సంవత్సరాలు అవుతుంది ఆ దీపం వెలిగించి వంద సంవత్సరాలు అవుతుంది అలాగే ఆ దీపం వెలిగించిన రోజు అంటే ఆయనకు పదిహేను ఏట ఉన్నప్పుడు మాతాజీ ఆయన ధర్మపత్ని పుట్టింది ఆవిడ పుట్టి వంద సంవత్సరాలు వాళ్ళు సాక్షాత్తు పార్వతి పరమేశ్వరులు మానవ రూపంలో వచ్చారు మన యొక్క అంటే వాళ్ళ వాళ్ళు ఆశ్రమాన్ని స్థాపన చేసే హరిద్వార్లో వాళ్ళ యొక్క ముఖ్య లక్ష్యం ఏమిటంటే గాయత్రి మంత్రం ప్రతి ఇంటికి వెళ్ళాలి గాయత్రి మంత్రం అందరూ చేయాలి అలాగే ప్రతి చోట అగ్నిహోత్రం జరగాలి అలాగే ఇంకా ముఖ్యమైన సంకల్పం ఏంటంటే మనిషి దేవతగా మారాలి మనిషి దేవతగా మారాలి భూమిపైనే స్వర్గం రావాలి అని చక్కగా ఎంత చక్కటి భావన చూడండి ఎందుకంటే కుటుంబమే తపోవనం అని చెప్పారు మా గురుదేవులు అందులో భాగంగానే ఈ వంద సంవత్సరాల శతాబ్ది సంవత్సరంలో భాగంగానే మేము గత నవంబరు అంటే నవంబర్లో హరిద్వార్లో సంకల్పం తీసుకొని తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఇరవై నాలుగు నూట ఎనిమిది కుండాలు గాయత్రి మహాయజ్ఞాలు చేయాలని నూట ఎనిమిది కొండల గాయత్రి మహాయజ్ఞాలు చేయాలని సంకల్పం తీసుకొని ఫిబ్రవరి నుంచి మొదలుపెట్టి ఇప్పుడు కరీంనగర్లో ఇరవై నాలుగో మహాయజ్ఞం సంపూర్ణమైందండి ఇక్కడే పూర్ణాహుతి జరుపుకున్నాము ఇంకా పెరుగుతూనే ఉన్న యజ్ఞాలు రాబోయేది రెండు వేల ఇరవై ఆరు జన్మశతాబ్ది నెక్స్ట్ నూట ఎనిమిది కొండాల యజ్ఞం మీకు దగ్గరలోనే జగిత్యాల్లో జరగబోతుంది ఆ తర్వాత శ్రీకాకుళంలో మందసలో జరగబోతుంది ఆ తర్వాత డిసెంబర్లో పదమూడు పద్నాలుగు పదిహేను తారీఖుల్లో ఖమ్మంలో జరగబోతుంది ఈ యజ్ఞాలు చేస్తే లాభం ఏమిటంటే మనకు పర్యావరణం బాగుంటుంది అగ్నిహోత్రం వల్ల పర్యావరణం బాగుంటుంది వాతావరణ కాలుష్యం నివారించబడుతుంది శారీరక మానసిక రోగాలు తగ్గుతాయి అందుకే యజుర్వేదంలో యజ్ఞోవై భువనస్య నాభి అని చెప్పబడింది అంటే మనకి బొడ్డు ఎంత ప్రధానమో ఈ విశ్వబ్రహ్మాండానికి అగ్నిహోత్రం అంత ప్రధానం కాబట్టి మా పూజ్య గురుదేవులు మనందరికీ సద్బుద్ధినించే గాయత్రి మంత్రాన్ని అలాగే మంచి కర్మల్ని అందించే యజ్ఞాన్ని ఆయన విరివిగా చే చేయించడం మొదలుపెట్టారు అలాగే హరిద్వార్లో యజ్ఞము కేవలం మహిళలే చేస్తారండి ఆశ్రమంలో వేదమంత్రాలన్నీ మహిళలే చేస్తారు అలాగే మహిళా స్వావలంబన్ని అలాగ తీసుకొచ్చారు ఆయన అంతటి గొప్ప సంకల్పం గాయత్రి తీర్థ శాంతి గుంజ ఆశ్రమానికి ఉంది కేవలం ఈ స్వాహాన్ని యజ్ఞాలు చేయడమే కాదండి ఇప్పుడు రాబోయే సంవత్సరంలో రెండు వేల ఇరవై ఆరులో సే నో టు డ్రగ్స్ అని మొత్తం దేశవ్యాప్తంగా ఇండియా వైజ్గా పిల్లలు డ్రగ్స్ వాడకుండా ప్రతి కాలేజీలో కూడా సే నో టు డ్రగ్స్ క్యాంపెయిన్స్ జరగబోతున్నాయి అలాగే ట్రీ ప్లాంటేషను అక్కడైతే హరిద్వార్లో అయితే గంగను శుభ్రం చేయటం అంటే పర్యావరణానికి కేవలం పూజను యజ్ఞాలే కాకుండా పర్యావరణానికి ఉపయోగపడే అన్నీ కూడా ఈ సంస్థ ద్వారా చేయడం జరుగుతుంది అంత గొప్ప లక్ష్యాన్ని తీసుకొని వచ్చారు మా గురుదేవులు పండిత శ్రీరామ్ శర్మ ఆచార్య మీ అందరికీ ధన్యవాదాలు కరీంనగర్ గాయత్రి పరివారికి ప్రభాకర్ మేము కమిటీ సభ్యులం ఈరోజు ఈరోజు ఈ మహాయజ్ఞం నూట ఎనిమిది కుండీల యజ్ఞం మేము ఇక్కడ కమిటీ కరీంనగర్ జిల్లా శాఖ తరఫున మేము శాంతికుంజ్ హరిద్వార్ వెళ్ళినప్పుడు అక్కడ మేము ఈ నూట ఎనిమిది కుండీల శతాబ్ది ఉత్సవాలలో భాగంగా రెండు వేల ఇరవై ఆరు పంతొమ్మిది వందల ఇరవై ఆరు రానున్న రెండు వేల ఇరవై ఆరుకు వంద సంవత్సరాలు పూర్తి అవుతున్న శాంతికుంజ్ హరిద్వార్ మాతాజీ అఖండ దీపం గురించి మేము సంకల్పం అక్కడికి అందరిని పిలిస్తే అక్కడికి వెళ్ళినాం అక్కడ సంకల్పం చేసుకున్నాం నూట ఎనిమిది కుండీల మహాయజ్ఞం మన కరీంనగర్ జిల్లాలో టౌన్లో నిర్వహించాలని చెప్పి సంకల్పం చేసుకొని చాలా రోజుల నుంచి గత సమ సంవత్సరం నుంచి ప్రయత్నం చేస్తున్నాం ఈరోజు ఇక్కడ ఆర్య వైశ్య భవన్ మన వైశభవన్లో కరీంనగర్ వైశభవన్లో స్థలం సేక నిర్ణయించుకొని ఈ ఫంక్షనాల్లో మేము ఈరోజు నూట ఎనిమిది కుండీల యజ్ఞం మహా వైభవంగా జరిగింది సక్సెస్ఫుల్ అయినందుకు అందరూ సహకరించినందుకు భక్తులకు మరియు ఇతర జిల్లాల నుంచి వచ్చినటువంటి వారందరికీ మరియు కరీంనగర్లో ఉన్నటువంటి గాయత్రి పరివార్ భక్తులు అశేషంగా వచ్చి ఈ మహాయజ్ఞాన్ని సంపూర్ణం చేసినందుకు వాళ్ళందరికీ హృదయపూర్వక కృతజ్ఞత వచ్చి ఒక పది మంది పాల్గొన్నారు భక్తులు ఒక పదిహేను వందల మంది భక్తులు హాల్ టైట్ సరిపోలే సరిపోలే ఎక్కువనే రీచ్ సరిపోలేదు ఎక్స్పెక్ట్ చేసుకున్న దానికంటే చాలా చాలా గ్రాండ్ సక్సెస్ఫుల్ అయింది అందరికీ కృతజ్ఞతలు చెప్తున్నా పేరు శ్రీవాణి నేను అఖిల విశ్వ గాయత్రి పరివార్ ఇక్కడ తెలంగాణ ప్రాంత ప్రాంతానికి నేను కన్వీనర్గా పనిచేస్తున్నాను అయితే ఇక్కడ అఖిల గాయత్రి పరివార్ దాని యొక్క గురుదేవుల యొక్క యొక్క జ్ఞాన యజ్ఞ యజ్ఞం ఇక్కడ జరుగుతుంది దానిలో భాగంగా నూట ఎనిమిది కుండముల గాయత్రి మహాయజ్ఞం ఈ కరీంనగర్లో తలపెట్టారు దీనిలో భాగంగా ఏంటి అంటే మాతాజీ యొక్క జన్మ జన్మశతాబ్ది అట్లాగే గురుదేవులు వెలిగించిన అఖంఠ జ్యోతి యొక్క జన్మశతాబ్ది కూడా ఇదే సంవత్సరం జరుగుతుంది కాబట్టి దానిలో భాగంగా ఇక్కడ అన్ని ప్రాంతాల్లో అంటే తెలంగాణ ప్రాంతంలో ఇరవై నాలుగు గాయత్రి మహాయజ్ఞాలు మేము సంకల్పం తీసుకున్నాము దానిలో భాగంగా కరీంనగర్లో ఇక్కడ మనకు నూట ఎనిమిది గాయత్రి మహాయజ్ఞం ఇరవై నాలుగవది ఇక్కడ సంకల్పం అయింది అది పూర్ణ ఇక్కడ జరిగిందండి దీంట్లో నేను చెప్పవలసింది ఏంటంటే మహిళలు కూడా గాయత్రి మహామంత్రాన్ని జపించవచ్చు వాళ్ళు స్వతంత్రంగా మంచిగా జపిస్తే వాళ్ళు కూడా చాలా సశక్తులు అవుతారు వారికి కూడా ఒక మంచి సద్బుద్ధి ఎందుకంటే నేటి సమాజంలో సద్బుద్ధి లోపించిందండి సో దానికి కావాల్సింది గాయత్రి మహామంత్రం ద్వారా సద్బుద్ధి లభిస్తుంది దాని ద్వారా లోక కన్యాణం జరుగుతుంది కాబట్టి మేము ప్రతి ఇంటికి అంటే గడప గడపకు గాయత్రి మహా మహామంత్రాన్ని తీసుకెళ్లాలనే ఒక సంకల్పంతో ముందుకొచ్చాము దానిలో భాగంగానే వీరు ప్రజ్ఞాపుత్రులు విక్రమ్ గారు కానీ అందరూ మన టోలీ అంతా కూడా దానిలో భాగంగా రెండేళ్ళ నుంచి ఇక్కడ తిరుగుతూ ఉన్నారు అన్ని ప్రాంతాల్లో తిరుగుతూ ఇక్కడ కరీంనగర్కి వచ్చారు వీరందరూ ఇక్కడ భక్తజనాలు కానివ్వండి ఇక్కడ ఆర్య వైశ్య సభ్యులు కానివ్వండి మీ మీడియా మిత్రులు కానీ బాగా సహకరించారు చాలా సంతోషం అంటే చాలా ధన్యవాదములు జై గుడ్